ఒకవేళ వండుతాను బాగుంటే నేను తింటాను, బాగోకపోతే అంతా నువ్వే తినాలి.
సరే బాగుంటే మొత్తం నువ్వే తినే, మరి నాకు పెట్టకు.
సరే అయితే
హే ఎవరు నానా, చెల్లా నువ్వా?
చెల్లి కదా అలాగా నేను
ఇది పూర్వికకి సర్ప్రైజ్, ఇప్పుడు వస్తుంది, చూపిద్దాం. ఎక్కడ పెడదాం? అమ్మేది బంగారు తల్లేది.
నాకవుతుంది దిష్టి, నీ కూతురుగా నాకవుతుంది.
ఎందుకు? మా హిత్విక కూర్చో కొన్న కాడి నుంచి హిత్విక చుట్టూ తిరగడమే సరిపోయింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సో ఈరోజు ఏంటంటే నా day in my life shoot చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా వెదర్ కూడా చేంజ్ అయింది కదా, ఫ్లూ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. లైక్ హిత్వికాకి ఏంటంటే ఫోర్ డేస్ నుంచి కోల్డ్ అండ్ కాఫ్ తగ్గింది. కోల్డ్ అండ్ డ్రాప్స్ అవి వేస్తున్నాను డాక్టర్ని అడిగి. కొంచెం లైట్గా కాఫ్ ఉంది, బట్ ఎందుకన్నా మంచిదని చెప్పి ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్తున్నా. నా డే ఎలా ఉంటుంది ఏంటనేది ఈరోజు బ్లాగ్లో చూపిస్తా. పొద్దు పొద్దున జుట్టు దూకుంటున్నానని చూస్తున్నారా? ఈ దిక్కుమాల జుట్టు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ నాకు బేసిక్గా చిక్కు తీసుకోవాలంటే చాలా చిరాకు. అలానే ముడేసేసుకొని పడుకుంటా ఉంటాను, లేదా బ్యాండ్ పెట్టేసుకుంటాను. ఏమవుతుందంటే వెనక ఈ బ్యాక్ సైడ్ ఎక్కువ చిక్కు పడిపోతుంది. చిక్కు తీయాలంటే చిరాకు, అందుకే చిక్కు తీసుకోను నేను. దానివల్ల జుట్టు ఊడిపోతూ ఉంటుంది ఇలా. అందుకని కొంచెం ఈరోజు జుట్టుకి కొంచెం పదును పెడదామని చెప్పి చిక్కు తీసుకున్నా. ఆల్రెడీ కొంచెం తీసేసాను, కొంచెం ఉంది. ఇక్కడ తీయాలంటే బద్ధకం వచ్చి తీయడం మానేశాను. అది అలా రోజు రోజుకి ఎక్కువైపోతుంది. బ్యాండ్ పాడేసా ఇక్కడ. సో ఈరోజు వీడియో ఎలా ఉంటుంది ఏంటి అనేది షూట్ చేస్తాను చూడండి. పూర్విక అయితే స్కూల్కి వెళ్ళే టైం అయింది కాబట్టి పూర్విక వెళ్ళిన తర్వాత ఆ క్లిప్స్ కూడా వస్తూ ఉంటాయి. వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూస్తూ ఉండండి. Madhureddy official. ఏంటి మేడం బ్రేక్ఫాస్ట్ రేపు?
దోశకి పప్పు నానబెడుతున్నాను,
ఏం దోశ
మిల్లెట్ దోశ.
బాబా? అస్తమాను దోశ వద్దామా, తినలేకపోతున్నాం నిజంగా.
మరి ఏం కావాలి నీకు?
ఓ పని చేయి, మిలెట్స్తో పొంగల్ చేయి.
మిల్లెట్స్ పొంగలా బాగుంటుందా?
ట్రై చేద్దాము, బాగుంటే తిందాం, లేకపోతే లేదు. కానీ
సరే అయితే ట్రై చేస్తాను, నువ్వే తినాలి.
బాగోపోతేనా?
ఒకవేళ వండుతాను బాగుంటే నేను తింటాను, బాగోకపోతే అంతా నువ్వే తినాలి.
సరే బాగుంటే మొత్తం నువ్వే తినే, మరి నాకు పెట్టకు.
సరే అయితే
ఏమేమి వేస్తావు? రాగులు, జొన్నలు, కొర్రలు, ఇంకా
ఇవి
జొన్న రవ్వ కదా.
జొన్న రవ్వ, ఇవి రా కొర్రలు, ఇది జొన్న రవ్వ. నేను ఈ ఒక్కో గ్లాసులో జొన్న రవ్వ, కొర్రలు, రాగులు వేస్తాను. ఒక గ్లాసు మూడు కలిపి ఒక గ్లాసు వేస్తాను.
అదేంటి?
ఇప్పుడు ఎవరన్నా మనం బట్టి సరిపడి చెప్తున్నాను.
ఆహా,
ఇప్పుడు ఎవరిని వేసుకుంటామన్నారు అనుకో, ఒక గ్లాసులో మూడు కలిపి ఒక గ్లాసు వేసుకోవచ్చు.
గ్లాస్ గ్లాస్ వేయకూడదా?
వేసుకుంటే వేసుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు.
ఆహా,
నేనైతే ఇలా చేస్తున్నాను. కొర్రలు
మూడు కలిపి ఒక గ్లాస్ అంతే కదా.
ఒక గ్లాసు, ఇవి రాగులు. ఇవి మనం నైటే నానబెట్టేసుకోవాలి.
హ్మ్.
నైట్ నానబెట్టుకొని పొద్దున బాగా కడిగేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ గ్లాస్ తోటే పెసరపప్పు తీసుకొని వేపేసి మొత్తం మీకు కడిగేసుకొని, ఇప్పుడు ఈ గ్లాస్తో రెండు అయినాయి కదా, పెసరపప్పు గ్లాస్ అవుతుంది, ఈ గ్లాసు అయితే గ్లాస్కి నాలుగు గ్లాసులు చొప్పున ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి.
హ్మ్. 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 హుహు.
ఎందుకంటే బేగ ఉడకదు, నైట్ నానబెట్టిన పొద్దున కూడా చా ఉడకదు.
ఉడకదు. హ్మ్.
అందుకని ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి మొత్తం.
ఓకే. సరే, రేపు ఎలా ఉందో చూద్దాం పొంగలైతే.
చెప్తున్నాను కదా, నువ్వు చేయమన్నా చేస్తున్నాను, బాగోపోతే నువ్వే తినాలి మొత్తం, బాగుంటే నేనే తింటాను.
<laughs> సరే. ఓకే. ఛాలెంజ్‌కి ఓకే.
సరే చూద్దాం. దీనికి టమాటా చట్నీ చేస్తాను, బాగుంటుంది.
హ్మ్. హ్మ్. పూరి చాలా ఇష్టం.
నాకు నార్మల్ దోశ కావాలి. నాకు దోశ టమాటా.
దోస కాదు, రేపు అమ్మ అమ్మమ్మ పొంగల్ చేస్తుంది.
నేను స్కూల్కి వెళ్ళిపోతా.
ఆహా! ఆ టైంకి అవ్వదు కదా!
అమ్మాయి వెళ్ళిన టైంకి అవ్వదులే, అవ్వదు.
హ్మ్. సరే.
ఇజులు కూడా ఎక్కువ రావాలి, కనీసం ఒక ఆరు ఏడు ఇజులు రావాలి, ఉడకాలి కదా.
ఓకే. హ్మ్.
నీళ్ళైతే ఎనిమిది గ్లాసులు వేసుకోవాలి చెప్తున్నాను ముందే. ఇది గ్లాస్ అయిని పెసరపప్పు గ్లాసు,
గ్లాస్‌కి రెండు గ్లాసులు వాటర్ అంతే గదా!
గ్లాసు నాలుగు గ్లాసులు వాటర్,
ఓహ్! సారీ. <chuckles> సరే.
మొత్తం ఎనిమిది గ్లాసులు వేసుకోవాలి. ఈ రెండు గ్లాసులు కలిపి వేసుకొని ఒక ఆరు ఏడు ఇజులు రావాలి.
ఓకే.
ఎందుకంటే పొంగలే జారుగా ఉండాలి, రైస్ లాగా బిగిసిపోకూడదు.
ఓకే. ఓకే.
నైట్ నానబెట్టేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఏంటి నాన్న సర్ప్రైజ్ అన్నావు?
డ్రాయింగ్స్ చేసా, నువ్వు కొన్నావు కదా బుక్.
ఏది? వావ్! హే! ఎవరు నాన్న, చెల్లా నువ్వా?
చెల్లి.
ఆ!
చెల్లి కదా అలాగా నేను
<laughs>
నేను నేను చిన్నప్పుడు అలాగే ఉన్నానంట.
ఆ హెయిర్ కట్ చేయించుకున్నావా?
హే! హే!
రానా స్కూల్ టైం అవుతుందా?
సరే, టైం అయిపోతుంది పద.
అయ్యో బా, రియా గారు కాళ్ళు
అది ఒకటేనా, ఇంకేం లేదా?
రెడ్డే ఇంకా చేయాలి, స్కూల్లో చేస్తా.
సరే పద, టైం అవుతుంది పద.
రియా గారు కాళ్ళు నొక్కేసింది.
ఏ హిత్విక,
ఆ కాలేజీకి మాత్రం అయిపోద్ది.
అయ్ బాబోయ్, రియల్ ఎగరా దాని దగ్గర.
కాదు మీ అమ్మాయి వాకర్లు ఎత్తే ఆడుకుంటుంది అనుకున్నాను.
ఆ.
ఆ వాకర్తో మొత్తం పూజ సామాను మొత్తం అన్నీ లాగి పెడుతున్నామా నీ కూతురు. ఇదో భయం పట్టుకుని నాకు.
బాయ్ నానా, love you.
Bye, love you, bye Hitvi.
Bye చెప్పు నాన్న అక్కకి. హిత్వి, హిత్విక. ఆ, ఓకే, వస్తుంది మళ్ళా అక్క. అమ్మో, బాయ్ చెప్పు, అక్క వస్తుంది.
Hitvi, Hitvi దా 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 హిత్వి,
అది ఏడుస్తుంది. హిత్వి ఇటు ఇటు డోర్ ఇక్కడ. హిత్విక
హిత్వి, హిత్విక అమ్మాయి దా దా రియా, పిలుచుకురారా చెల్లి. ఇట్రా ఇట్రా ఇట్రా.
సరే సరే వెళ్ళి పూర్విక, అది ఏడుస్తుంది, వెళ్ళు. ఏడుస్తుంది మా, అంగో ఇది ఇక్కడికి వచ్చేస్తుంది. దా దా.
రాత్రి నానబెట్టాను కదా, ఇప్పుడు మొత్తం శుభ్రం కడిగాను.
ఉమ్, ఉమ్,
ఈ గ్లాస్తో మూడు కలిపి ఈ గ్లాసు వేసాను.
ఉమ్,
ఇప్పుడు గ్లాసు పెసరపప్పు వేపేసి కడిగేసాను.
ఉమ్. ఇప్పుడు ఎనిమిది గ్లాసులు నీళ్లు కదా?
కడిగి ఇందులో వేసాను. ఎనిమిది గ్లాసు నీళ్ళు, ఎందుకంటే ఇది ఎక్కువ బేగ ఎక్కువ ఉడకాలి, మనం తక్కువ నీళ్ళు వేస్తే ఉడకదు అసలు.
ఉమ్, ఉమ్,
అందుకని రెండు గ్లాసు అది ఇది కలిపి రెండు గ్లాసులు కాబట్టి ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేసాను.
ఉమ్.
కనీసం ఆరు ఏడు విజిల్ వచ్చే వరకన్నా వేసుకోవాలి.
కాదు, ఏదో అడగడం మర్చిపోయాను. ఏదబ్బా మర్చిపోయాను, టయానికి గుర్తొచ్చేసావు నాకు. ఆ, ఏం లేదు లేసి మర్చిపోయాను.
ఇప్పుడు మళ్ళీ అన్న అంటదేమో అమ్మాయి చూడు.
ఒక చేతి మీద ఉంది మా వీడియో తీస్తున్నా, ఒక చేతితో వేసి ఫస్ట్.
సరే సరే తీసుకేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసి
ఉమ్,
విజిలేటేస్తాను.
ఉమ్.
ట్రై చేస్తున్నాను, ఎలాగుంటో చూద్దాం.
బాగుంటది మిల్లెట్స్ పొంగల్, ఎందుకు బాగోదు?
అంటే రాగులు వేయలేదు కదా
రాగులేయలేదా? రాగులేయలేదా?
మామూలుగా దో పొంగల్కే అప్పుడు మనం పెసరపప్పును జొన్న జొన్న పొంగలే.
అది మామూలు జొన్న పొంగల్ అది. ఇది మిల్లెట్స్ పొంగల్.
ఇప్పుడు మీను రాగులు ఎన్ని వేసాం కాబట్టి అంటే ఒకటే తేడా, అందులో మినపప్పు వేసాం, ఇందులో పెసరపప్పు.
ఇవన్నీ వేసాం కాబట్టి మిల్లెట్స్. ఉమ్, ఉమ్. ఎందులో? ఆ, జొన్న మిల్లెట్స్ దోశలోనా?
ఆ దోశలకి అది మినపప్పు వేసుకుంటారు, ఇదేమో పెసరపప్పు వేసుకుంటారు.
ఉమ్. విజిల్ పెట్టేయాలా?
ట్రై చేద్దాం, విజిల్ పెట్టేస్తాను.
ఓకే. ఉడికిపోయిందా?
పొంగలు ఉడికిపోయింది.
ఇప్పుడు తాలింపు వేసేయడమేనా?
ఇప్పుడు తాలింపు వేసేస్తాను. ఇందులో నెయ్యి వేసాను,
ఉమ్. ఇవి వచ్చి తాలింపు కోసం.
అల్లం అంటే చిన్న ముక్కలు వేసి కొంచెం దంచేసాను, జీలకర్ర, కరివేపాకు, జీడిపప్పు, పచ్చిమిర్చి, మిరియాల పొడి.
ఉమ్, ఉమ్. తాలింపు వేసేసి పొంగలేసేయడమే కదా,
తాలింపు వేసి అందులో వేసేసాను.
అంతే ఇంకేముంది. లాస్ట్ టైం అల్లం వెల్లి పేస్ట్ వేసినట్టున్నావు,
వేసాను,
ఇప్పుడు అల్లం వేస్తున్నావా?
అల్లం వేస్తున్నాను,
ఇప్పుడు ఏంటి తాలింపు వేసేయడమేనా?
తాలింపు వేసాడు,
ఉమ్. తాలింపు వేసి అది తిరగవాత పెట్టేయడమే కదా.
తిరగబోత వేసాడు. ఇలా
చూడటానికి యమ్మీగా ఉంది.
ఇలా ఉడకాలి. చూడు ఎన్ని గ్లాసులు వేసాను, ఎనిమిది గ్లాసులు వేసాను,
విజిల్స్ ఎన్ని వచ్చినాయి?
ఎనిమిది వరకు వేసాను.
ఉమ్,
అంటే జొన్నలో ఒక బేగ ఉడకదు, కూరలో అంతే.
ఉమ్.
తిన్నాక టేస్ట్ చెప్పాలి, నువ్వే తిన్నాక చెప్పు, అప్పుడు నేను తింటా.
ఓకే. నా మీద ప్రయ
నువ్వే చెయ్యమ్మా అన్నావు, అందుకే చేశాను.
సో మిల్లెట్స్ పొంగలి. యాక్చువల్ దోశ తిన్నాను కానీ పొంగలి ఎప్పుడు తినలేదు. బట్ అన్నీ సేమ్ ఇంగ్రీడియంట్స్. అది దోశ, ఇది పొంగలి. ఇందులో పెసరపప్పు ఉంటుంది, అందులో మినపప్పు ఉంటుంది, అంతే తేడా ఏం కాదు. ఇందులో టమాటా చట్నీ కాంబినేషన్ మా పూర్విక కోసం చేసింది అమ్మ. టమాటా చట్నీ బాగుంటుంది. బాగుంది మా, బాగుంది
బాగుందా?
బాగుంది.
ఊరికోసం ఇద్దరు కోసం కూడా చేశాను నేను.
సో ఇప్పుడు తినేసిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి. ఫస్ట్ డా హిప్పిని చూపించేయాలి. చూపించిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది ఏంటనేది వ్లాగ్లో కంటిన్యూ చేస్తాం. అంటే రాగి జావలో స్ట్రాబెర్రీ అంటే జావ పెడుతుంది, దానివల్ల ఏం కాదు కదా.
నువ్వు పెట్టచ్చు. హ్మ్. ఏం మీరు స్ట్రాబెర్రీస్ మంచిగా కడుగుతున్నారా?
అంటే మోషన్ వెళ్ళినప్పుడు అది వచ్చేస్తుంది, సాల్ట్ వేసి కడుగుతున్నా.
సి స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, గ్రేప్స్ ఇవన్నీ స్కిన్లెస్ ఫ్రూట్స్. మనం ఆరెంజ్ లాగా, వాటర్ మెలన్ లాగా లోపలికి తినం, అలా డైరెక్ట్ తింటాం కదా. సో వాటిని కొంచెం వేడి నీళ్ళలో సోడా ఉప్పన్నా, మన ఉప్పన్నా కొంచెం వేసి కొంచెం నానబెట్టి రుద్ది రుద్ది కడిగి దాని తర్వాత వాడచ్చు, నో ప్రాబ్లం.
అంటే పచ్చి వేయచ్చు కానీ బాయిల్ చేయాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు, కానీ నువ్వు మంచిగా కడగాలి. నువ్వు పచ్చి వేయాలనుకుంటే మాత్రం మంచిగా కడగాలి. లేకపోతే కొంచెం లూక్ వామ్ వాటర్లో నానబెట్టు, అదేమైనా ఉంటే పోతుంది. బట్ పెట్టచ్చు శుభ్రం. Seasonal fruits we should give. Anything which is there in the season you.
తింటుంది, అది మోషన్లో వచ్చేస్తుంది, అలా అవుతుందా?
అవును, అలానే వస్తుంది, నో ప్రాబ్లం. నువ్వు ఆ, ఏమంటారు, నీకు టేస్టీగా అనిపించట్లేదు కదా అలాగే తింటుంటే. ఆ పపాయ అలానే వస్తుంది, స్ట్రాబెర్రీ అలానే, ఏం కాదు. నువ్వు మాత్రం టేస్ట్ లాగా చేస్తున్నావు కదా ముక్కలు ముక్కలు.
పేస్ట్ లానే చేస్తాను, మెత్తగా చేసి లాస్ట్లో మిక్స్ చేసి పెడుతున్నాను నేను రాగి జావలో.
Perfect, super, very nice.
అయితే ఉగ్గులో ఇంకా మిక్స్ చేయలేదు, క్యారెట్ మిక్స్ చేశాను ఉగ్గులోని.
మీకు ఇప్పుడు ఇలా నీ రాగి జావల్లో fruits better, fruits better.
okay
ఉగ్గులో vegetables reserve చేసుకో. ఈ రాగి జావా ఇంకేమైనా దలియా, ఉప్మా లాంటి జావాలు ఏమైనా పెట్టాలి, సగ్గుబియ్యం జావాలు వేయాలంటే ఫ్రూట్సే.
ఓకే.
పర్ఫెక్ట్.
నోట్లో పెట్టుకునేది అది నోట్లో పెట్టుకుంటున్నా. మీ అక్కను అనాలి ఇప్పుడు. హ్యాండ్ వాష్ చేసుకోకుండా డైరెక్ట్ వచ్చి ఎత్తేసుకుంటుంది. చెప్పానా నేను హ్యాండ్ వాష్ చేసుకోవాలని, వినదు అస్సలు.
మీ అమ్మాయి అన్నమాట.
అవి ఇవి టచ్ చేస్తుంది, డైరెక్ట్ వచ్చి ఎత్తేసుకుంటుంది. No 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 no. ఇది పూర్వికకి సర్ప్రైజ్. ఇప్పుడు వస్తుంది, చూపిద్దాం. ఎక్కడ పెడదాం?
అది చూస్తున్నాను. ఇప్పుడు లోన్ లేరుకి ఎక్కడికి వచ్చేది లోన్కి.
డైరెక్ట్ ఈ రూమ్లోకి వస్తుంది.
అవును, తలుపానికి అయితే ఎట్లా తలుపు తీస్తుంది,
నా రూమ్లో పెట్టినా
నీ రూమ్లోకి వచ్చేస్తుంది. ఏ చిన్నదా కనిపించబడానికి ఏముంది అక్కడ పెట్టిట ఎక్కడికి చూసేస్తుంది మొదలు వచ్చిందంటేనే.
మరి ఎట్లా మరి ఎట్లా మరి ఎలా? ప్లేస్ లేదు కదా మనకి.
ఆహా, ఇప్పుడు డోర్ సప్పుడు అవుతుంది, వచ్చేది ఇప్పుడు. అయితే నేను లింగి బండి మూత మూత వేసేస్తాను అక్కడ పెట్టేసి,
సరే ఇక్కడ పెట్టయితే చూద్దాం, వచ్చినాక మళ్ళీ చూపిస్తాను నేను.
అక్కడ మూత వేసేస్తాను. సరే అయితే.
ఏంటి అందులో దాచావా? చూడదా?
ఆహా, చూడదు,
సరేరా వచ్చేస్తుందిరా.
వచ్చేస్తుంది.
నువ్వు సైలెంట్ ఉండు, నువ్వు నవ్వకు, నువ్వు నవ్వితే తెలిసిపోద్ది.
నేను అవును కూర్చుంటా.
సీరియస్గా ఉండు. సీరియస్గా పెట్టమ్మా,
సీరియస్గా పడితే తట్టుకోలేవు.
పెట్టమ్మా.
నవ్వు కామెడీ
వస్తుంది నడు.
డాన్స్ బాగా
మనం ఎగ్గర పాప అదే ఉంది పిప్పిగా
హిత్విక.
జంతుకులు వేసినాడు వేసి వేసే అంది.
అంగో అడుగడుగు
అగో ఆ తోక పెడుతున్నాడే వచ్చేస్తుంది.
వస్తుంది
ఆ లక్ష శబ్దం వినపడింది. అంబాబోయ్ అమ్మా
మా, అదేం తీయడు మా, ఆగుమా.
లేచిపోయింది.
హిత్వి బాబు
ఐదు నిమిషాలు ఆమె పడుకోబెట్టి అమ్మాయిని.
దగ్గొస్తుందా? దగ్గొచ్చిందా ఈడికి? దగ్గొస్తుందా? మా నాన్న ఇలాగనేవాడు, దగ్గొస్తుందా, దగ్గొచ్చిందా ఈడికి, దగ్గుతున్నాడా హిత్వి, దగ్గుతున్నాడా, దగ్గుతుంటాడా?
పక్కెట్టేసుకున్నాం మాకు. అక్క ఏది? అక్క
అక్క ఫ్రెష్ అప్ అవుతుంది. హిత్వికి బాగా దిష్టి అవుతుంది మా. హిత్విక అమ్మేది బంగారు తల్లేది.
నాకవుతుంది దిష్టి, నీ కూతురుగా నాకవుతుంది.
ఎందుకు? హిత్విక పాపేది?
చూడదంట, అటు చూడదంట. వీడియో వీడియో ఎత్తున్నాను చూడండి నా బంగారు తల్లి.
వ్రోకే వ్రోకే బ్రై బ్రై.
ముద్దెట్టవా? ముద్దెట్టినాను ముద్దెట్టాను బంగారు తల్లి ముద్దెట్టు. పెడతాను పెడతావా? ఏటే అంటే చూడు, పెట్టు అమ్మా చుట్టూ.
పూర్విక కళ్ళు మూసుకో,
ఓకే
అస్సలు చూడదు పూర్వి.
సరేలే అమ్మమ్మ.
కళ్ళు మూసుకో,
ఆ, ఆ,
తెరవద్దు అసలు, తెరిస్తే మాట్లాడను, ఓకేనా?
సరే సరే ఆ,
తెరవద్దు, తెరవద్దు,
సరే
తెరవద్దు,
సరే.
తెరువు,
ఏంటిది?
ఓపెన్ చేయి.
అబ్బే మనం తీసుకోలేదు అవన్నీ అని చెప్పిన.
అన్ని చెప్పేస్తారు నీకు మరి. రియల్లీ మా పిల్లమ్మ
అయ్యో ఇట్రా నాన్న.
ఎప్పటి నుంచి అడుగుతున్నావు కదా, యూనికార్నా? యూనికార్న్ కదా ఇది.
అబ్బా నేను సపరేట్ రాక్ ఉంది.
లాగేకు లాగేకు.
ఓకే
నచ్చిందా? హ్యాపీ?
హ్యాపీ. హిత్వి చూడు. ఏయ్
ఎప్పటి నుంచో అడుగుతుంది. సో పూర్విక ఇది కొనమని చెప్పి లగేజ్ కోసము. సో కొందాం కొందాం అనుకుంటున్నాను, డిలే అయిపోతుంది. ఫైనల్లీ ఇది బాగా అనిపించింది, సరే అని చెప్పి దానికోసం తీసుకున్నా.
బాగుంది. ఏది నాన్న?
చూడు.
హ్యాపీ
హ్యాపీ హిత్వి నాకు కూడా వచ్చింది ఇప్పుడు. బా ఎక్స్ప్రెషన్ చూడబా. అబ్బా అబ్బా అబ్బా.
వద్దు వద్దు, అక్కద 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 కాదు అమ్మ. ఇంకా మా అమ్మకి ఏమైందంటే మా హిత్విక కూర్చో కొన్న కాడి నుంచి హిత్విక చుట్టూ తిరగడమే సరిపోయింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అందులో కూర్చోబెడితే దాటేస్తుంది దాటేస్తుంది కానీ కొనమన్నాను. ఇది కొన్నాకాడ నుంచి ఆ కూర్చోమ్మా అయ్యాను లాగేస్తుంది. వెనకాల ఒక మంచి తిరగవలసి వస్తుంది.
హిత్వి రా నాన్న, దా దా ఇట్రా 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 అమ్మ కదా దా.
ఇది ఆలోచిస్తుంది,
ఏమైంది పోగొట్టా అప్పుడే?
పడ్డది.
వచ్చేస్తుంది, వస్తుంది వస్తుంది వచ్చేసి వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అమ్మేది
మరి నిన్ను రమ్మనలేదురా నేను.
అమ్మ అయ్యో
ఈడొస్తున్నాడు ఏంటి? నిన్ను రమ్మనలేదురా నేను, నిన్ను రమ్మనలేదురా నేను, హిత్విన్ రమ్మన్నా.
అది
ఉండి ఏం చేస్తా చూడండి,
ఏం చేయదు, ఆ నీళ్ళు తీసి కింద వేస్తుంది అంతే.
అంత తొందరగా ఏం తీసుకోదుమా. హిత్విక టచ్ చేయి నానా, టచ్.
వాళ్ళు ఏదో అనుకుంటున్నావు, దాని గురించి తెలియదు నీకు. అక్కడికి వెళ్తే
అమ్మో అమ్మో అంటే నువ్వు హిత్వి టచ్ నానా, హిట్ వచ్చేసా అక్క దగ్గర వద్దురా, హిట్రా నా, అది వస్తుంది, సైలెంట్ ఉండండి. దా నాన్న హిత్వి ఇటు వచ్చేదా లే.
వదులు.
దీంట్లో పెట్టద్దా?
బ్యాగ్ లోపల పెట్టేసుకో పూర్విక. ఇంకా పూర్విక ఏదన్నా ఊరెళ్ళినప్పుడు మాత్రమే తీయాలి. మా కవర్ ఇస్తుందిలే, చెల్లిస్తుంది.
చిరిగిపోయిందా కవర్? ఇంకా
నాన్న వదిలే నాన్న. హిత్విక హిట్ వచ్చేస్తే బంగారు తల్లి, గుడ్ గర్ల్. హిత్వికకి తీసుకున్న వాకర్ ఇదే. సో ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను, తీసుకుని మంచి క్వాలిటీ తీసుకోవాలని చెప్పి అన్ని విధాలు యూజ్ అయ్యేది తీసుకున్నాను. ఎప్పుడన్నా మనము బయటకు తీసుకెళ్ళాము అనుకోండి, ఏదన్నా ఎండది తగలకుండా ఉండాలి అని అనుకుంటే కనుక ఇది ఉంటుంది. మనం వద్దనుకుంటే ఇంట్లో రిమూవ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ కూడా ఉంది. అండ్ మనం ఏదన్నా పట్టుకోవాలి, పేరెంట్స్ హ్యాండిల్ ఇలా పుష్ చేసుకోవచ్చు. అంటే మనం ఏదన్నా పట్టుకొని పాపని అటు ఇటు వాక్ చేయించాలన్నా మనం ఇట్లా పట్టుకోవడానికి కూడా హ్యాండిల్ ఉంది. వద్దనుకుంటే ఇది రిమూవ్ చేసుకోవచ్చు. ఇంట్లోనే ఎట్లనో పాప అటు ఇటు తిరుగుతుంది కాబట్టి ఇది రిమూవ్ చేసేసే ఆప్షన్ కూడా ఉంది. ఇదంతా మ్యూజిక్ ఆప్షన్. అండ్ ఇంకోటి ఏంటంటే, సో మనకి ఏదైనా ఫుడ్ అది తినిపించినప్పుడు కింద పడకుండా ఉండడం కోసము ఇది ఇట్లా లాక్ సిస్టమ్ ఉంది. ఇక్కడ లాక్ చేసేస్తే ఫుడ్ అది దీనిపైన పడుతుంది, కింద పడదు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మనం ఇది లాక్ చేసేయాలి ఇప్పుడు అవసరం లేదనుకుంటే ఈ బటన్స్ ఏవైతే ఉన్నాయో క్లిక్ చేస్తే ఇలా లాక్ అయిపోతుంది. మళ్ళీ ఈ బటన్స్ ఇట్లా ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. అండ్ ఇది త్రీ అడ్జస్ట్ ఉంది, అంటే త్రీ లెవెల్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది టాప్ అన్నమాట. ఇక్కడ పుష్ చేసుకునేది ఒకటి ఉంటుంది. ఇది మరీ హైట్ అయిపోయింది కాబట్టి ఇది హిత్వికాకి సెట్ అవుతుంది. తీసుకురా నాన్న ఒకసారి. అంటే ఇప్పుడు కాళ్ళు కిందకి అందవు లో మా హిత్విక కాళ్ళు ఇట్లా కిందకు వచ్చేస్తాయి. సో ఇది మరీ పైకి అయిపోయింది కాబట్టి నేను సెకండ్ లో పెడతాను, అదైతే కరెక్ట్ ఉంటుంది మా హిత్వికకి.
కొంచెం కిందికి పెట్టు.
వన్ లో పెడితే మరీ కిందకు ఉంటుంది. సో సెకండ్ అయితే కరెక్ట్ ఉంటుంది.
మా అమ్మ ఏంటి ఎలా చెప్తుంది అని చూస్తుంది.
నచ్చిందా?
అబ్బా కొట్టింది.
నచ్చిందా నీకు? నచ్చిందా నాన్న? నీకు ఎండ తగిలేస్తుంది.
ఆ, ఎండ తగిలేస్తుంది అమ్మ పైనుంచి.
అమ్మో ఎండ, ఎండమ్మా ఎండ, వద్దమ్మా ఎండ.
ఏసే ఏసేయి
బాగుందా?
లాగుతుంది మాట.
బాగుందా? సో తీసుకోలేదు, మంచిది తీసుకోవాలని చెప్పి తీసుకున్నాను.
అమ్మా ఇగో ఇది తీసి ఇది తీయి. ఇగో
అడ్జస్ట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. అమ్మో ఇలా కింద కూడా పెట్టచ్చు, ఇట్లా అడ్జస్ట్ చేసుకో.
ఇలా పెట్టు.
అమ్మమ్మ ఎరుపడుందమ్మా, కొత్తదే. సో ఇది కొంచెము హైట్ అయిపోయింది కాబట్టి అడ్జస్ట్ చేయాలి.
రియో రియో సారీ.
ఇది ఇది కిందకి. సో ఇది మరీ కిందకి అయిపోద్ది కాబట్టి హిత్వికకి నేను సెకండ్ లెవెల్లో పెడతాను. ఇది ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, వద్దనుకుంటే ఇవన్నీ ఫోల్డ్ చేసేసి జస్ట్ ఇట్లా ప్రెస్ చేసేసి మనం ప్యాక్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు.
అబ్బా
ప్రోడక్ట్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సెకండ్ లెవెల్లో పెట్టాను కానీ ఇది కరెక్ట్ హిత్వికకి అయితే. సో తనకి తానే ఆడేసుకుంటుంది. అది వద్దు నాన్న, తీసుకోవద్దు నాన్న, అది వద్దు నాన్న, అది మేము పట్టుకోవడానికి నాన్లు తీసేస్తాను, ఇది తీసేసి పక్కన పెట్టేస్తా. ఓకేనా? ఓకేనా? ప్రోడక్ట్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
అమ్మా చూడు, ఇప్పుడు పిలుస్తా వచ్చేసారు. హిత్వి అమ్మది హిత్వి.
ఓ హ్యాపీ పిలుస్తుంది ఉండదు. హిత్వి ఇట్రా దా దా ఇట్రా, ఇటు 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 దా. ఓ ఇక్కడికి ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఇటు ఇటు వాడు భయపడతాడు, ఇటురా హిత్వి. ఎంత కొట్టినా వెళ్ళిపోతే మామూలుగా లేదు దోమలు అసలు, చూసేలోపు వెళ్ళిపోతున్నాయి.
నేను తెల్లజాన స్నానం చేసి ఒత్తులోకి ఊరి చుట్టూ ఉన్న దోమలు ఆ అమ్మాయి తేర ఎత్తేసింది. ఎత్తగా లోపలికి వచ్చేసింది.
దాని దగ్గరికి వెళ్ళిపోతే చూడు ఫస్ట్,
అమ్మ చూస్తున్నాను బాబు, ఇక్కడి నుంచి అన్ని చూస్తున్నాను, భయం వేస్తుంది. కుట్టేస్తాయని
ఇంకా దాని దగ్గర ఒకటి తిరుగుతుంది. అదిగో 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 అటు సైడ్
ఉండు, కళ్ళు కనిపించలేదు ఉందే,
ఉందా రియో ఇట్రా.
కనిపించట్లేదు కనిపించట్లేదు.
ఇదిగో ఇదిగో ఇదిగో
గంటలో వెళ్ళిపోతుందిరా.
వెళ్ళిపోయింది, లేచేసింది. మా దానికి డ్రెస్ మార్చేసే నేను పూర్వీకని తీసుకొని వస్తాను క్లాస్కి వెళ్ళి. ఫుల్ డ్రెస్ వేసా నేను వస్తా, లేకపోతే వచ్చాక చేంజ్ చేస్తా ఉండు. అమ్మేది బంగారు తల్లిది, హిత్విక పాపేది.
కాదు, అందరు దోమలు కొట్టుకోవడమే, ఎక్కడ చూసినా దోమలు తెస్తున్నాయా.
అదే దోమలు ఎక్కువైపోయినాయి అసలు, ఏంటో విచిత్రంగా. ఇదిగో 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 ఇదిగో
ఇది ఇది అంటే అది పోతుంది. అది నాన్న దోమలానా నీ కాపలా.
ఏంట్రా ఏంట్రా, ఆగు ఆగు ఆగు.
ఆగు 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 ఆగు, అత్త అయిపోతున్నా లేదు, దోమలు పడుతుంటాను.
ఆడు అందుకోవాలి వస్తున్నాడు. ఏయ్
ఏమే ఏమే ఆల్రెడీ నాకు బొట్టు ఉంది, మళ్ళీ నా కూతురు వచ్చి బొట్టు పెట్టేస్తుందని. అది
కనిపించట్లే.
అయ్యయ్యా
వాను
ఏ నాన్న
వాను
వెళ్దామా?
చూపి బొట్టు చూపి.
కాదమ్మా, నువ్వు చూస్తే చూడు సీరియల్స్, పిల్లలకి ఎందుకు అలవాటు చేస్తున్నావమ్మా?
నేను కుదిరికి అలవాటు చేశానా?
మా తెలుసా ఇంట్రెస్టింగ్ గా చూస్తుంది అది కూడా.
కాదు, నిద్ర వస్తుందని చెప్పి అయితే నేను లోపల పక్కేసుకున్నాను.
నేను పడుకుంది ఆ సీర పెట్టుకుంటలేక అందులో పాపం చూసి ఇంకా కూర్చుంది.
దా పడుకున్నారా హిత్విక, దా బొజ్జుందిరా, లైట్ అయిపోయింది.
వెళ్ళు తీసుకెళ్ళి.
గుడ్ నైట్ చెప్పేసి. Good night, good night, good night, good night.
good night మా, good night, good night. వెళ్ళాను బాబు.
So చెప్పు, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి అని చెప్పు, చెప్పు ఫాస్ట్గా. ఈ we ఈ వీడియో మీకు నచ్చితే
సో ఈ వీడియో
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కన బెల్ని కొట్టండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్
మా కోసం, ముఖ్యంగా నా కోసం,
అబ్బో
కాదు చెల్లి కోసం.
మా అందరి కోసం.
ఓకే సరే, బాయ్ చెప్పేసేయండి.
బాయ్ చెప్పారా?
Bye.
Bye.
Subscribe now and press the bell icon. Never miss an update.